అడ్రస్ లేకుండా ఉత్తరం వేస్తే చేరుతుందా? అది చేరదు. అడ్రస్ లేకుండా ఉత్తరం వేసినామనుకోండి పోక్సు భాషలో పదేండ్లైనా అక్కడనే ఉంటుంది, వందేండ్లైనా అక్కడనే ఉంటుంది. ఆ ఉత్తరం చేరాలి అంటే దానిపైన ఏముండాలా? కరెక్ట్ అడ్రస్ ఉండాలా. ఆ కరెక్ట్ అడ్రస్ ఎవరు? గురువు. ఆ గురువు అనే అడ్రస్ ఉంటే కానీ పరమాత్ముడు అనేటటువంటి గమ్యానికి చేరేటటువంటి అవకాశం లేదు. కాబట్టి కులం, ధనం, బలం, శాస్త్రం, బంధవ, సోదర ఇమే మరణే నోపయుజ్యంతే గురురేకోహి తారక. తారక అంటే తరింపజేయడము. నీ దగ్గర గొప్ప కులం ఉండొచ్చు, గొప్ప ధనం ఉండొచ్చు, గొప్పగా బంధువులు ఉండొచ్చు, నీ వెనక పెద్ద పెద్ద బలగం ఉండొచ్చు. ఇవన్నీ కూడా మరణ సమయంలో నీకు ఉపయోగపడేటటువంటివి కావు. నీకు ఉపయోగపడేటటువంటిది ఒకటే ఒకటి ఏమిటి? గురువు యొక్క అనుగ్రహము మాత్రమే.